సార్ ఇక్కడ. Okay sir.
మా కోసం వచ్చి మాకు సేవ చేశారు సార్. ఇక్కడ ఫస్ట్ అమ్మవారికి ఒక కొబ్బరికాయ సార్. మరి దేవస్థానంలో
నీళ్ళు ఒక తట్టెత్తే నీళ్ళు
అమ్మవారి ఆ సేవాలాల్ మహారాజ్కి అతి ప్రీతమైనటువంటి ఇదే భోగ్ భండారు. ఆయనకి చాలా ఇష్టమైనటువంటి కార్యక్రమం ఈ యొక్క భోగ్ భండారు.
బాగా హైట్. సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంలో ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన వీళ్ళందరికీ, అదేవిధంగా గ్రామ సర్పంచ్ సంతోష్కు, వివిధ సంఘాల అధ్యక్షులకు, లక్ష్మీదేపల్లి గ్రామం చెందిన మిగతా మిత్రులందరికీ, నరసింహారెడ్డి గారు, సర్పంచ్ శేఖర్, వార్డు శేఖర్ అందరికి కూడా పేరు పేరు అంటే ఎవరు మర్చిపోవద్దు. పాత ఉప సర్పంచ్ అమ్మ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో శుభాకాంక్షలు. మరి ఇంతకుముందే సోదరుడు చెప్పినట్టు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంలో హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారితో వెళ్ళి కలిసి ఆ రోజు వేలాది మంది మహిళలు, పెద్దలు, యువత మధ్యలో మన బంజారా నాయకులు, అదేవిధంగా మన మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు, బలరాం నాయక్ గారు ఎంపీ అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చారు. విద్యతోటే వికాసం, చదువులోనే దృష్టి పెట్టాలి. భూములు మరి పంచడం అనేది సీలింగ్ యాక్ట్ ఇందిరమ్మ కాలంలో వచ్చింది. వ్యవసాయ భూములు పంచడానికి ఏం మిగలలేదు ఎక్కడ కూడా. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువుకు అవసరమైన అన్ని వనరులు కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి వారి మాట ప్రకారం అదేవిధంగా నేను కూడా ఈ ప్రాంతానికి సంబంధించి విద్య కావచ్చు, మౌలిక సదుపాయాలు, రోడ్లు, నీరు, కరెంటు అట్లాంటివి ఏమున్నా కానీ మీరు గెలిపించిన శాసనసభ్యునిగా నిరంతరం మీ తాండాలకు, ఆదివాసీ గూడాలకు అన్నింటికి కూడా మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ, సేవాలాల్ మహారాజ్ గారి జ్ఞాపకం చేసుకోవడం అనేది నిజంగా గొప్ప విషయం. వారు భగవంతుని సమానంగా బంజారాలు వల్ల పూజిస్తూ ఉన్నారు. నిజంగానే చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే అహింస ధర్మాన్ని పాటించిన వ్యక్తి, మంచి అలవాట్లు చేసుకోవాలని చెప్పి ఆనాటి కాలంలోనే వందల ఏళ్ల క్రితమే యువతకు బోధించిన వ్యక్తి. మరి ఇప్పుడు ఏదైతే శాంతి కరువవుతున్నదో, అహింస ఎక్కువైతుందో, అటువంటి సందర్భంలో దాదాపు 280 సంవత్సరాల క్రితం ఏదైతే సేవాలాల్ మహారాజ్ మనకు మంచి బోధనలు చేసిండో, అందుకే వారిని మనం దైవ సమానంగా పిలుస్తాం. దేవుడు అంటే ఎవరు, గొప్పవాడు ఎవరు, సమాజానికి అంకితమైన వారు భగవంతుని సమానం. మరి ఆ విగ్రహాలు పెట్టుకుని కావచ్చు, మొక్కులు, ఎందుకంటే వారు ఏదైతే మనకు ఆదేశాలు ఇచ్చారో, ఏదైతే సూచనలు ఇచ్చారో, మరి వాటన్నిటి కూడా మన యువత తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుతూ, రేపు జగిత్యాలలో పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో సేవాలాల్ మహారాజ్ జయంతి ఉంది, అందరూ కూడా రావాల్సిందే కోరుతున్నాను.